హలో అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఎండాకాలం వచ్చేసింది కదా, కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ ఉండండి. అలాగే వాటర్ కూడా ఎక్కువ తీసుకుంటూ ఉండండి. ఇక్కడ మనము రొయ్యలు వేపుడండి, ఇలా విడివిడిగా చాలా చక్కగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనము 800 సబ్స్క్రైబర్స్ క్రాస్ చేసాము. సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thank you అండి. ఈ వీడియోని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇవి జీడిపప్పుల కంటే ఇంకా కమ్మగా రుచిగా ఉంటాయండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చాలా క్రిస్పీగా నోట్లో వేసుకుంటే ఇంకా ఉట్టిగానే తినేయాలి అన్నంత రుచిగా ఉంటాయండి. ఇక్కడ మేము 400 గ్రామ్స్ రొయ్యలు తీసుకున్నామండి. డీవీనింగ్ కూడా చేసేసుకున్నాము. అదేనండి, వెనకాల ఒక లేయర్ లాగా వస్తుంది కదా బ్లాక్గా, అది తీసేయాలండి. తీసి ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసుకొని దాన్ని డ్రైన్ చేసుకోవడానికని పక్కన పెట్టుకున్నాను. ఒక మిక్సీ జార్లోకి ఒక ఉల్లిపాయ, అలాగే 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని మిరియాలు వేసి బాగా మెత్తగా పేస్ట్ పట్టుకోవాలండి. ఈ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకొని కొన్ని జీడిపప్పులు యాడ్ చేసుకోండి. అలాగే కారం మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఉప్పు కూడా మీకు రుచికి సరిపడా వేసుకోండి. ఇక్కడ కారం అయితే నేను ఇక్కడ 3 స్పూన్స్ వేసానండి. ఉప్పు చూసుకొని వేసుకోండి. అలాగే ఒక 1.5 స్పూను ధనియాల పొడి, గరం మసాలా ఒక 3 స్పూన్స్ వేసుకొని, నిమ్మకాయ అయితే కంపల్సరీ పిండుకోండి. ఒక ఫుల్ నిమ్మకాయ వేసానండి. కొంచెం పసుపు వేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. అలాగే మనకి మెయిన్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. 1.5 స్పూన్ వేసుకున్నాను. ఇక్కడ నేను డ్రైన్ చేసి పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, వాటర్ లేకుండా ఉండాలండి. వీటిని ఈ మసాలా ముద్దలో వేసేసుకొని బాగా వాటికి పట్టించాలండి. బాగా కలిపేసుకొని పెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందామండి. మూత పెట్టి అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్, మీకు ఇంకా టైం ఉంటే మార్నింగ్ పెట్టేసుకున్నా సరే సాయంత్రం అయినా మనము ఫ్రై చేసుకోవచ్చండి. ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసి మూత పెట్టి వదిలేయండి. కాసేపు ఆగిన తర్వాత మనకి మసాలా అంతా ఇలాగా prawns కి పడుతుంది. చూసారా, మసాలాలో ఎక్కడా నీళ్లు రాలేదండి. ఇక్కడ నేను ప్యాన్ మీదే ఫ్రై చేస్తున్నానండి. ఒక్కొక్కటి పేర్చుకోండి, మసాలా అంటుకుంటుంది కదా, అలా పేర్చుకోండి. ఒకేసారి కుప్పలాగా వేయొద్దండి, 2 బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోండి. ఇలా ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని అవి ఒక్కొక్కటి పేర్చుకుంటూ వచ్చి పైన కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇలా మనం మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఎందుకంటే prawns మనం డైరెక్ట్గా ఫ్రై చేస్తున్నాం కాబట్టి మూత పెట్టి కాసేపు అవి ఉడికిన తర్వాత ఫ్లిప్ చేసుకొని మళ్ళీ ఇంకొక సైడ్ మనం ఫ్రై చేసుకోవాలండి. కాసేపు అయిన తర్వాత చూడండి, ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. ఇవి మాత్రం లో ఫ్లేమ్లోనే మనం చక్కగా వేయించుకోవాలండి.
మసాలా అంతా మనకి ఫ్రై అయిపోతుంది. అయిన తర్వాత చూడండి, ఇలా విడివిడిగా వచ్చేస్తాయి. మీకు అడుగంటుతుంది అని అనిపిస్తే కొంచెం నూనె చుక్క వేసుకోండి, అంతే. కానీ ఇవి మాత్రం ఫ్లాట్గా ఉన్న ప్యాన్లో మాత్రమే చెయ్యండి. గుంతగా ఉంటే మనకి నీరు ఎక్కువ వచ్చేస్తుందండి. చూసుకుంటూ ఉండండి, అలా ఫ్లిప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇది ఉట్టిగా తింటే చాలా బాగుందండి. ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ వేసుకొని తింటే అసలు చాలా కమ్మగా ఉంది. ఇది పప్పుచారులోకి అలాగే పప్పులోకి చాలా చాలా బాగుంటుందండి, సైడ్ డిష్ లాగా. మీరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching అండి. బాయ్ అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకో.